హాయ్ వ్యూయర్స్, ఈరోజు మనం చర్చించే అంశం ఏమిటంటే, రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు జరగబోతున్నాయి. తెలంగాణ రాష్ట్ర ప్రజలంతా కూడా ఆ స్థానిక సంస్థల ఎన్నికల కోసం అయితే ఎదురు చూస్తున్నారు. మరి తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనే అంశం గురించి ఇప్పుడు చర్చించుకుంటున్నాం. అందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా జరిగే ఎన్నికల గురించి పక్కన పెడితే, ఆలంపూర్ నియోజకవర్గంలో స్థానిక సంస్థల ఎన్నికలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనే అంశం గురించి మనం చర్చించుకున్నట్లయితే, ముందుగా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ మరియు బీఆర్ఎస్ పార్టీ గురించి చర్చించే అవకాశం ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో తన క్యాడర్ను గెలిపించుకోవడానికి ఏఐసిసి కార్యదర్శి, మాజీ ఎమ్మెల్యే, నల్గొండ ఇన్ఛార్జ్ అయినటువంటి సంపత్ కుమార్ ఎంతో ఆసక్తిగా ఉన్నారని అయితే తెలుస్తుంది. మరి ఇటువైపు ఉమ్మడి పాలమూరు జిల్లా ఎమ్మెల్సీ చెల్లా వెంకట్రామరెడ్డి, ఎమ్మెల్యే విజయుడు కూడా బీఆర్ఎస్ పార్టీ నుంచి వారి అనుచరులను గెలిపించుకోవాలి అని అయితే సన్నాహాలు చేసే అవకాశం ఉందని కూడా మనం చెప్పవచ్చు. కానీ ఇక్కడ ఒకటి గెలిస్తే కాంగ్రెస్, లేదంటే బీఆర్ఎస్ అనే సందర్భంలో ఇప్పుడు తెరపైకి మరో పేరు వచ్చింది. అదే మాజీ ఎమ్మెల్యే అబ్రహం. రెండుసార్లు ఆలంపూర్ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి వ్యక్తి, ప్రజల్లో సౌమ్యుడు అనేటటువంటి పేరున్నటువంటి వ్యక్తి మాజీ ఎమ్మెల్యే అబ్రహం బీజేపీ పార్టీలో చేరతారు అనే ఊహాగానాలు కూడా, పుకార్లు కూడా షికార్లు చేస్తున్నటువంటి ఈ నేపథ్యంలో ఒకవేళ ఆయన బీజేపీ పార్టీలో చేరితే మరి స్థానిక సంస్థలు ఏ విధంగా ఉండబోతున్నాయి? ఒకవైపు బీజేపీ క్యాడర్, మరొక వైపు మాజీ ఎమ్మెల్యే అబ్రహం క్యాడర్, వీళ్ళంతా కలిసి బీజేపీ పార్టీకి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఓట్లు వేసే అవకాశం ఉందా? అసలు ఆలంపూర్ నియోజకవర్గంలో రాజకీయాలు మూడు ముక్కలాట కాబోతున్నాయా అనే అంశాలను పూర్తి డీటెయిల్స్ త్వరలో నేను మీ ముందుకు తీసుకొని వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మీ క్యూ మీడియా తెలుగు.